అనగనగా ఓ తాగుబోతు. ఆ తాగుబోతుకి ఓ మంచి స్నేహితుడు. ఆ మంచి స్నేహితుడు నిజంగానే మంచి బాలుడు. అయితే ఈ మంచి బాలుడు ఒకసారి ఏం చేస్తాడు అంటే, ఆ తాగుబోతు చెప్పిన మాటలు విని కొంచెం మద్యం రుచి చూస్తాడు. మొదట నచ్చలేదు, తర్వాత నచ్చుతుంది. అలానే ఆ మద్యం తాగేవాడు ఆడవాళ్లతో బాగా తిరిగేవాడు. పాపం ఈ మంచి బాలుడు కూడా ఏదో ఒకసారి వెళ్తే బాగుంటుంది అనుకున్నాడు. అనుకున్నట్టే వెళ్ళాడు. తర్వాత ఏమైంది? ఇంకేమవుతుంది, తాగుబోతు కంటే మంచి బాలుడే ఎక్కువ తాగడం, ఎక్కువ తిరగడం మొదలుపెట్టాడు. అయితే ఈ మంచి బాలుడికి మరొక తమ్ముడున్నాడు. వాళ్ళలో కొంచెం చెడు గుణాలు ఉన్నాయి. కానీ వాడేం చేస్తాడో తెలుసా? రోజు రాత్రి భగవద్గీత చదవడానికి, రామాయణ కథలు వినడానికి గుడి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అక్కడ వాళ్ళు చెప్పిన మాటలు విని, ఇదే కదా నిజం, నేను తప్పు చేస్తున్నాను కదా, మారితే బాగుంటుంది అని ఆలోచిస్తూ కొన్ని నెలలకి మెల్లమెల్లగా మారడం మొదలుపెట్టాడు. అలా ఓ సంవత్సరం గడిచేసరికి మంచి బాలుడు కాస్త తిరుగుబోతూ తాగుబోతూ అయ్యాడు. వాళ్ళ తమ్ముడు మంచి సత్పురుషుడు అయ్యాడు. అయితే ఇక్కడ తేడా ఎక్కడ కొట్టిందో చెప్పండి. అదే మీరన్నట్లు అదే. మనం ఎలాంటి వాళ్లతో ఉంటే వాళ్ళ గుణాలు మనకు కూడా అంటుకుంటాయి. అయితే నాకు కూడా సత్సాంగత్యం అంటేనే ఇష్టం. అందుకే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు నాకు సత్సాంగత్యానికి ఎంతో మంది మంచి వాళ్ళు దొరికారు. మీరేనండి, కాదంటారా? అనరులే. సరే, ఇందుకే విషయం ఏంటి? సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఎంత సులభంగా ఉందో కదా, ఆచరించడం కూడా సులభమే. ఇలా తెలివైన వాళ్లతో, జ్ఞానవంతులతో మనం మాట్లాడుతూ ఉంటే మనలో అజ్ఞానం పోతుంది, తెలియని విషయాలు తెలుస్తాయి. ఆ తర్వాత కోపం, లోభం ఇలాంటివన్నీ కూడా పోయి మనసు చాలా నిశ్చలంగా ఉంటుంది. ఎలా అంటారా? మనకు అసలు నేను సత్యం, నేనుంటాను, నేను చనిపోను, ఇది నాది, అది నాది అని అనుకోవడం అజ్ఞానం అనుకోండి, అవిద్య. ఆ తర్వాత మంచి వాళ్ళు మనకి ఎదురైనప్పుడు నువ్వు ఏ నిమిషమైనా పోతావు, ఆ రోజు ఇవేవి నీవి కాదు అని చెప్పారు. నువ్వు ఆలోచిస్తావు, అవును కదా అనుకుంటా. ఇక ఆ తర్వాత నీ దగ్గరున్న వస్తువులు పోయినా, నువ్వు మరిన్ని వస్తువులు కొన్నా ఇవేవి నావి కాదు కదా, పోతే బాధెందుకు, కొంటే ఆనందం ఎందుకు అని ఒక నిశ్చలతత్వం ఏర్పడుతుంది. దాని ద్వారా బ్రతికుండగానే సత్యం తెలుసుకుని ఎప్పుడూ ఆనందంగా చిదానంద రూపంగా ఉండగలుగుతాం. అదే జీవన్ముక్తి. మరి ఇంతకంటే మనిషికి కావాల్సిందేముంది? దీనంతటికీ కారణం సత్సాంగత్యం. అందుకే మనం కూడా సత్సాంగత్యం చేద్దామా? అజ్ఞానాన్ని పోగొట్టుకోవడం కంటే ఈ రోజుల్లో అవతలి వాళ్ళ అజ్ఞానం మన వరకు రాకుండా, దాన్ని నిజమని మనం నమ్మకుండా జాగ్రత్త పడడానికి ఎక్కువ ప్రయత్నం చేయాలని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.